నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, నీ బంధువుల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కరోజు డబ్బు లేకుండా బ్రతికి చూడు. డబ్బుకు విలువిస్తారో మనిషికి విలువిస్తారో తెలుస్తుంది నీకు. తల్లిదండ్రులు ముఖ్యమే కానీ వారి కోసం భార్యను వదులుకోకండి. ఎందుకంటే తను నీకోసం తన తల్లిదండ్రులను వదిలేసి వస్తుంది. స్త్రీ వజ్రం లాంటిది. విలువ తెలిసిన వాడికిస్తే కిరీటంలా నెత్తిన పెట్టుకుంటాడు. విలువ తెలియని వాడికిస్తే రంగురాయి అనుకుని పడేస్తాడు. ఒక ఆడపిల్ల తన భర్త మంచివాడైనా భరిస్తుంది, చెడ్డవాడైనా భరిస్తుంది. కానీ ఏ టైంలో ఎలా ఉంటాడో తెలియని భర్తను భరించలేదు. ఒకవేళ భరిస్తుంది అంటే తన పిల్లల కోసం మాత్రమే. అత్త తల్లి కాలేదు, కోడలు కూతురు కాలేదు అంటారు కదా. మరి అన్నీ అనుభవించిన అత్త తల్లి కాలేనప్పుడు, ఏమీ అనుభవం లేనప్పుడు కోడలు కూతురెలా అవుతుంది? ఒకరిని బాధ పెట్టడం చాలా తేలిక. కానీ ఒక్కసారి వాళ్ల స్థానంలో మీరు ఉండి చూడండి. వారి గుండెల్లో ఎంత బాధుంటుందో కొంచెమైనా అర్థమవుతుంది.